నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈకోస్పోర్ట్ తీసుకొచ్చండి, ఢిల్లీలో ఉందండి ఈకోస్పోర్ట్. ఆల్రెడీ ఈ వెహికల్ నేను యూట్యూబ్ లో పెడతాం జరిగింది. యూట్యూబ్ చూసి కడప నుంచి ప్రభాకర్ గారు అండి, ఈయన కడప నుంచి వచ్చారు ఈ వెహికల్ చూసి. అంతకుముందు నాకు పరిచయం లేదండి, యూట్యూబ్ చూసి వచ్చారు ఈయన. ఈ వెహికల్ ఈయన తీసుకున్నారండి. దీన్ని కడప పంపిస్తాను ఇప్పుడు. కస్టమర్తో పాటు డ్రైవర్ కూడా వెళ్తున్నాడు. ఈయన ప్రభాకర్ గారు కడప నుంచి వచ్చారు. ఒకసారి ఆయన అభిప్రాయం తీసుకుందామండి వెహికల్ మీద. ఈ వెహికల్ అంటే యూట్యూబ్ లో చూశాడు. ఆ యూట్యూబ్ లో ఆల్రెడీ నేను పెట్టడం జరిగింది. యూట్యూబ్ లో చూసి ఆయన వచ్చారు. చెప్పండి అన్న ప్రభాకర్ గారు, చెప్పండి ఎట్లా ఎలాగా?
చూశాను సార్, చెప్పండి. హాయ్ సీనన్న గారు, నాకు తెలియదండి, నేను యూట్యూబ్లో చూసి కాల్ చేశాను.
నేను అంతకుముందు మీకు తెలుసా? ఓకే
నన్ను బాగా రిసీవ్ చేసి మర్యాదగా గౌరవపూర్వకంగా బాగా మాట్లాడారు.
ఓకే,
10వ తారీఖు నేను అమౌంట్ వేశాను, టికెట్ బుక్ చేయమని మీరు టికెట్ వేశారు. తర్వాత నా కాడికి ముందే హాఫ్ అన్ అవర్ ముందే ఎయిర్పోర్ట్కి వచ్చి నన్ను రిసీవ్ చేసుకొని నన్ను సగర్వ గౌరవంగా మీరు నన్ను మార్కెట్కు తీసుకొచ్చారు. ఆ రోజే 5 వెహికల్ చూపించారు. నైట్ మనం డిసైడ్ అయ్యాం బ్రదర్ అని చెప్పి నాకు ఒక రూమ్ రెడీ చేసి నాకు ఆ రూమ్ లో పెట్టారు. పెట్టిన తర్వాత మార్నింగ్ 9:30కి నా దగ్గరికి వచ్చి పికప్ చేసుకొని 17 మోడల్ బండి దగ్గరికి వచ్చాడు. అక్కడ బండి ఫైనలైజ్ చేశాము. మంచి బండి, అన్న మంచి జెన్యూను, మంచిగా రిసీవ్ చేసుకున్నాడు, మంచిగా నన్ను చూసుకున్నాడు. అందులో నేను కడప నుంచి ఒక్కనే వచ్చాను, సింగిల్ గా వచ్చాను. ఎందుకంటే అన్న నమ్మకంతో నేను వచ్చాను కాబట్టి ఆ నమ్మకము నాకు మనస్ఫూర్తిగా సంతోషంగా నా కుటుంబం తరఫున నాకు అందరికీ సహకారం అందించినటువంటి సీనన్న గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
కడప నుంచి వచ్చారు సార్. అంతకుముందు నాకు తెలియదు కస్టమర్ నన్ను నమ్మి సింగిల్ గా వచ్చారు, ఎవరిని కూడా తీసుకురాలేదు.
అది.
చాలా బాగుంది వెహికల్ వచ్చేసరికి 2017 టైటానియం వెహికల్ అండి. న్యూ షేప్ అండి వెహికల్ ఇది. 17 new shape vehicle. Just 46,000 తిరిగింది వెహికల్. 46,000 మాత్రమే తిరిగింది. బండితో వచ్చిన టైర్లు అండి ఇవి. బండితో వచ్చిన టైర్లు అన్నీ చూపించాను. రెండు టైర్లు బాగా అరిగిపోయి కొంచెం వస్తే మేము ఇంకో రెండు టైర్లు తీసి వేయటం అయితే జరిగింది. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఎక్కడ ఒక బంపర్ మాత్రం పెయింట్ అయితే ఇన్సూరెన్స్ రూపాయి పెట్టుబడి లేదు. వెహికల్ లోపల ఎక్స్టీరియర్ చూడొచ్చండి, ఇంటీరియర్ చూడొచ్చు. 46,000 మాత్రమే తిరిగిందండి. 46,000 తిరిగింది బండి. ఇన్సూరెన్స్ ఉంది. న్యూ షేప్ వెహికల్ అండి. ఇన్బిల్ట్ కంపెనీ నుంచి వస్తుంది. సీట్ కవర్స్ ఉన్నాయండి. వెహికల్స్ ఆల్రెడీ కుట్టిన సీట్ కవర్స్. నేను ఓన్లీ ఫుల్ మ్యాటింగ్ ఒకటి వేయించాను, ఫ్లోర్ మ్యాట్ ఒకటి వేయించాను. వెహికల్ 46,000 జెన్యూన్ రీడింగ్ తిరిగిందండి వెహికల్ వచ్చేసరికి. టైర్లు చూడండి, ఈ రెండు టైర్లు అన్నకి వేసి ఇచ్చాను నేను. టైర్లు ఇక్కడ కొనిపించి ఇక్కడ వేసి ఇచ్చాను. రెండు టైర్లు మార్చాము. ఇప్పుడే టైర్లు మార్చడం జరిగింది. ఎక్కడా కూడా అండి బండి ఎక్కడా కూడా పెయింటింగ్ అవ్వలేదండి. ఒక్క బంపర్ మాత్రమే పెయింట్ అయింది. 46,000 తిరిగిందండి. 4,80,000కి అన్నకి ఇచ్చానండి ఈ వెహికల్. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. Alloy wheels, 2 air bags, push button, ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి. 46,000 జెన్యూన్ రీడింగ్. ఇటు క్వాలిటీ వెహికల్స్ మాత్రం ఇస్తాను. విండ్షీల్డ్ కూడా చేంజ్ అవ్వలేదు, ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు. తక్కువ రీడింగ్ తిరిగింది. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి. నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతానండి యూట్యూబ్లో కూడా. ఏ పడితే ఆ వెహికల్స్ నేను యూట్యూబ్ చేయను. క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే యూట్యూబ్లో పెడతాను. ఏదున్నా సరే కస్టమర్కి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తాను. ఏదైనా సరే నేను బీకామ్ కంప్యూటర్ చదివండి, మా ఫాదర్ మెకానిక్. నేను హైదరాబాద్లో 15 సంవత్సరాలు వర్క్ చేశాను. అందువల్ల ఏ వెహికల్ ఎటువంటిది, అలాగే వెహికల్కి సంబంధించి కూడా నేను చాస్ నెంబర్ దగ్గర డాక్యుమెంట్స్ కూడా నేనే చూసుకుంటాను. పెయింటింగ్, ఇంజిన్, యాక్సిడెంట్ అన్ని పార్ట్లు నేనే చెక్ చేస్తాను. నాకు మెకానిక్ అవసరం లేదు. నాకున్న ఎక్స్పీరియన్స్కి నేను ఆ విధంగా నేను చేయడం జరుగుతుంది. అలాగే బండి దొంగ బండి లేకపోతే ఆర్సీ దొంగ అనేది ఆన్లైన్ చెకింగ్ కూడా నేను చేసుకుంటాను. నేను పర్ఫెక్ట్ వెహికల్ ఇస్తాను కస్టమర్కి, ఏ ఇష్యూస్ ఉండవండి నా దగ్గర. ఏది క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను యూట్యూబ్లో పెడతాం జరుగుతుంది. యాక్సిడెంట్ వెహికల్స్ కానీ, ఎక్కువ పెయింట్ అయిన బళ్ళు కానీ, లేకపోతే రీప్లేస్మెంట్ అయిన బళ్ళు కానీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టను. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నన్ను సంప్రదించండి. నా నెంబర్ వచ్చేసరికి 9346242721 అండి. నాది కాకినాడ. నా యూట్యూబ్ ఛానల్ TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి. ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you very much.